ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపట పేదవాళ్ళ ఇందిరమ్మ ఇంటి కల ఏదైతే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణలో మన నీళ్లు, మా నియామకాలు, మన ఉద్యోగాలు ప్రత్యేక రాష్ట్రం వస్తే అప్పుడున్నట్టు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు డబుల్ బెడ్రూమ్ అని మూడు ఎకరాల పేదవాళ్ళకి ఇల్లు అని జాగా అని చెప్పి మాట్లాడినటువంటి ప్రభుత్వం ఏదైతే పద్దెనిమిది నెలల కింద ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మొదలుపెట్టి పూర్తి చేసుకుని రాజమల్లని మా సోదరుడు, మా చెల్లె, మా స్థానిక శాసనసభ్యుడు, ప్రభుత్వ విప్ మా ఇల్లన్న పట్టు బట్టలు పెట్టి ఈరోజు ఆ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పూర్తి కంప్లీట్ అయిన తర్వాత మాజీ ఇన్ఛార్జ్ మినిస్టర్గా, ధర్మపురి శాసనసభ్యుగా, రాష్ట్ర క్యాబినెట్ వెల్ఫేర్ మినిస్టర్గా, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్గా ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని ఏదైతే ఇందిరమ్మ ఇంటి కలను ప్రారంభోత్సవం నా చేతుల మీద చేసినందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ వర్గంకి వెళ్ళి వచ్చిన వాళ్ళంగా, పేదవాళ్ళ కష్టాలు తెలిసిన వాడిగా, ఏదైతే మా ముఖ్యమంత్రి వారు వర్యులు రేవంత్ రెడ్డి గారు పేదవాళ్లకు మంచి జరగాలి, పేదవాళ్లకు అన్ని విధాలు ఈ ప్రభుత్వం అండగా ఉండాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ముందుకు తీసుకుంటున్న సందర్భంలో పట్ల ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించుకోవడం జరిగింది. మాకు ఏదైతే ఆ కుటుంబానికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ ఈ ఆలేరు నియోజకవర్గానికి సంబంధించిన అనేక ఇందిరమ్మ ఇల్లు కూడా మా జిల్లా కలెక్టర్ గారు కానీ వారి వారి యొక్క అధికారులు కానీ హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇన్ఛార్జ్గా మొదటిసారి అడుగు పెడుతున్నా. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో పట్ల ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు కానీ అదేవిధంగా మా శాసనసభ్యులందరి యొక్క సహకారంతో ముందుకెళ్తామన్న విషయాన్ని మరొకసారి మనం చేస్తున్నాం. రైట్.
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ అడ్లూరు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మా ఉమ్మడి జిల్లాకు మంత్రిగా ఈరోజే స్వామివారి దర్శనం చేసుకొని ఆ లక్ష్మణ స్వామి ఆశీర్వాదంతో రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన ద్వారా పేదలకు ఇచ్చినటువంటి సంక్షేమాలు అభివృద్ధులు ముందుకు సాగాలని చెప్పి ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఇవాళ మొదటగా ఇన్ఛార్జిగా ఇక్కడ రివ్యూ మీటింగ్లో భాగంగా అదేవిధంగా ఆలయ నియోజకవర్గంలోని సైదాపూర్ గ్రామంలో గత పది సంవత్సరాలుగా పేదోడు సొంతింటి కలను నెరవేర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శాఖ మాచులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ సైదాపురంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఇన్ఛార్జి మంత్రులు లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా పార్టీకి మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను ఈ రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి ఒక ధైర్యం వచ్చింది. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పేదోళ్లకు వాళ్ళ ప్రతి సోమవారం బీస్మీట్ కాగానే లక్ష రూపాయలు, లెంటల్ రెవెన్యూ రెండు లక్షలు, స్లాబ్ నాలుగు లక్షలు, గృహప్రవేశం రోజు ఐదు లక్షలు ఇచ్చి పేదోడు సొంతింటి కల నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదొక సొంతింటి కల నిజంగా కూడా ఆ ఇంటి యజమానుల ఆ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. నిజంగా పేదోడి సొంతింటి కల నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ రోజు నేను హామీ ఇచ్చిన ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే త్వరితగతిగా గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు యాట ఇస్తానని చెప్పిన ఇలా పట్టుబట్టలతో యాట ఇచ్చి గృహప్రవేశం చేసినాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పేదోళ్ళంతా తొందర త్వరితగతిన మీ ఇండ్లు పూర్తి చేయాలి. వచ్చే నెల మళ్ళీ కూడా రెండో విడత కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు తెలియజేయడం నిజంగా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆలయ నియోజకవర్గం సంబంధం తెలంగాణ తెలంగాణలో పేదోడు ఖచ్చితంగా ఇల్లుండే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీల్లో ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ మేము ఇయ్యనటువంటి హామీలను కూడా ఇలా గొప్పోడు తినే బియ్యం సన్న బియ్యం పేదోడు తినాలి మూడు పూటలు అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఈ జిల్లా పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నాం. మొన్ననే ఆరు తారీఖున పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఆలేరు నిధులు ఆలేరుకు పదిహేను వందల కోట్లతోటి నిధులు అభివృద్ధి చేసుకుని ఆలేరు ముందుకు పోతుంది. అదే తరుణంలో ఇలా మా ఇన్ఛార్జిగా మా సోదరుడు మా పెద్దన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా మాకు ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషం. ఇంకా ఆలేరు అభివృద్ధిలో నడుస్తుందని చెప్పి ఈ పూర్తి తీసుకొని ఇంకా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం మీకు అన్ని విధాలా సహకారం ఉంటుందని చెప్పేస్తూ మరొకసారి మీడియా మిత్రులు నమస్కారం.
నా పేరు బాలమల్లేష్, సైదాపురం గ్రామం. మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. బీర్లయ్య బీర్ల ఐలయ్య గారు, మినిస్టర్ గారు వచ్చి ఓపెనింగ్ చేసారు. మాకు యాటనిచ్చారు, పట్టు వస్త్రాలు ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉన్నది. గతంలో ఇల్లు లేకుండే, ఇప్పుడు కూడా ఆయన ఇచ్చినాక కట్టుకున్నాం. ఉంటే మేము కట్టుకున్నాం, మా కళ నెరవేరింది, సంతోషంగా ఉన్నది. మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు రావడం వల్ల మాకు సంతోషంగా ఉంది. చాలా పూర్తి అయిపోయింది, వచ్చేసింది.
ఇల్లు కూడా పూర్తి
మాది సైదాపురం, ఎగ్గిడి స్వప్న. మా గృహ ప్రవేశానికి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు వచ్చినారు. మాకు గతంలో ఇల్లు లేదు, ఇప్పుడు ఇల్లు శాంక్షన్ అయింది, ఇల్లు కట్టుకోగలిగినాం. అది ఎమ్మెల్యే వారి వల్లనే. గోడ గొర్రెపేడలు ఇట్లా ఇచ్చిర్రు,
పట్టు వస్త్రాలు.
పట్టు వస్త్రాలు ఇచ్చిర్రు.
డబ్బులు వచ్చాయమ్మా.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
గ్రామం, మండలం యాదగిరిగుట్ట, జిల్లా నల్గొండ. మా బిడ్డని ఇచ్చినప్పుడు గోరిల్లు ఉంది, పెంకటిల్లు. ఇప్పుడు పది సంవత్సరాలు పదహారు సంవత్సరాలు తెలంగాణ చేసినా ఏం రాలే, వాళ్ళకు రాలే, నాకు రాలే. ఇప్పటి నుండి ఈ ఐడియా వచ్చి నుంచి వెళ్ళి స్వస్థ స్థాపనం అవుతుంది మన ఆలేరు నియోజకవర్గం మొత్తం. ఏ ఇల్లు ఎక్కడ కట్టుకున్నా కానీ ఏదున్నా ఇబ్బంది లేకుండా మంచిగా వస్తున్నాయి సంతోషంగా. ఎవ్వరు ఇల్లు కట్టుకున్నా కానీ నేను మొన్న పోతే కూడా మన సైదాపురంలో ఎన్ని ఇల్లు కావాలనో రాండి ముందుకు రాండి, నేను పోస్తా, ముగ్గు పోస్తా, ఇస్తా, డబ్బులు ఇచ్చేతానికి సిద్ధం ఉన్నా అని మాట ఇచ్చిండు. మాట తప్పడు, అది మాత్రం మాకు గ్యారంటీ ఉంది. ఇదివరకు ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా శిశురోళ్ళు బాత్రూమ్ కాడికి రోపించడం ముందటుండి. ఇవాళ కూడా ఎంత మంచిగా ఉందో ఏ ఊరు ఓ చాలా మంచిగా ఉంది. మన ఇదేంటిది రైతు బంధు కూడా ఫస్ట్ ఫస్ట్ బాగా సైదాపురమే పడకం మొన్నసారి పడ్డాయి, ఇప్పుడు కూడా పడ్డాయి. కాకపోతే గుణమాపిలల్లా ఒక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు చేయలే, కడుమలకు మొత్తం మంచిగా పడ్డాయి. నిమ్మలం సంతోషం. ఈ మా బిడ్డనే ఈమె సపన ఎగిడి సపన మా బిడ్డనే ఇల్లు బిల్లు పూర్తిగా అయిపోయింది, వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ గొర్రె పొడీలు ఇచ్చిండు, గురు ప్రవేశం చేసిండు, ముహూర్తం చేసిండు. ఈ విధంగా ఇంకా పది సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటా ముగిస్తాం. ఈ ప్రభుత్వము ఇంకా పది సంవత్సరాలు ఐలే ఇట్లనే ఉండాలి మనకు ఎమ్మెల్యే, ఇంకా పోతే ముందుకు ఏ వారం విన్నావా? ఈ తొమ్మిదేళ్ళు చేసిన వాళ్ళు ఏడున్నారు గానే ఉన్నారు. ఆ అభివృద్ధి గురించి ఆ నాయకులు నాయకులే తిన్నారు, వాళ్ళే పన్నారు. అభివృద్ధి ఎవరికి చేయలేదు, ఏది బీదోనికి అందలే. కాంగ్రెస్ వచ్చినాక ప్రతి ఒక్కరికి, ఒక్కరికి కాదు ఎవ్వరు కానీ సరే ఉన్నోడు కానీ లేనోడు కానీ, లేనోడికి ముందుకు, ఉన్నోడికి జర వెనుకకు, అంతే. అందరికి చేస్తా అంటుండు, అందరికి ఇస్తానని చెప్తుండు. అది మాత్రం మాకు పూర్తి నమ్మకం ఉంది, చేస్తాడు, పనులు చేస్తాడన్న నమ్మకం ఉంది. విన్నావా? పదకొండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఆయన తీసుకొచ్చింది స్టేజ్ ఫస్ట్ నుంచి నేను, విన్నావా? అక్కడి నుంచి వెళ్ళి మెల్లమెల్లగా చైర్మన్ కాడికి వెళ్ళి తీసుకుంటా తీసుకుంటా సర్పంచ్ గిర్పంచ్ అన్ని చేసినాం అనుకోరాదు. ఇంకొక మంత్రి పదవి కావాలి, పది సంవత్సరాలు ఉండాలి.